మాట్లాడేటప్పుడు ఎలాంటి మాటలు మాట్లాడాలి, ఎలాంటి మాటలు మాట్లాడితే అది అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది, అదేవిధంగా దాని నుండి ఎంతమందికి లాభం చేకూరుతుంది అనేది చాలా ముఖ్యం. వ్యర్థమైనటువంటి మాటలు 1000 మాట్లాడడం కంటే మంచి మాట ఒక్కటి మాట్లాడితే చాలు. తీయగా చిరునవ్వుతో మాట్లాడితే చాలా బాగుంటుంది. మనకే కాదు అందరికీ బాగుంటుంది. ఒక వ్యక్తి ఇంకో వ్యక్తితో ఒక రెండు సందర్భాలలో ఎప్పుడు గుర్తుంటాడంట. ఎలా గుర్తుంటాడంటే, ఏ వ్యక్తి అయితే తన అవసరాలకు చేతనైనంతటువంటి సహకారం అంటే సహాయం అందించిన వ్యక్తి ఎప్పుడూ మన మనసులో నిలిచిపోతాడు. అదేవిధంగా ఇంకొక రకమైనది కూడా మన మనసులో వేరే వారి యొక్క మనసులో అంటే మాట్లాడే వేరే వారి మనసులో నిలిచిపోతుంది. ఎలాంటి మాట అంటే అది మనం మాట్లాడే మాట వారి మనసుకు గాయపరిచే విధంగా ఉంటే ఆ సందర్భంలో కూడా ఆ మనిషిని ఎప్పటికీ మర్చిపోలేరు. కాబట్టి ఈ రెండు చాలా ముఖ్యం. ఇంకోటి ఏంటంటే, మరణం అనేది ఒకసారి సంభవిస్తుంది, కానీ మనసుకైనటువంటి గాయం జీవితాంతం బాధ పెడుతుంది. అందుకే మాట్లాడేటప్పుడు మంచి మాటలతో ఆచితూచి మాట్లాడి అవతల వ్యక్తులను మనము ఆకర్షింపుకోవాలి. అది వారికి జీవితాంతం ఉపయోగపడాలి. ఒకవేళ మనకు వీలు కాలేదు మంచి మాటలు అనుకుంటే నిశ్శబ్దంగా ఉండడం చాలా సంతోషం. దానికన్నా మించినటువంటిది లేదు. మనం ఇతరులకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఆ మాట మాట్లాడాలి, లేకపోతే నిశ్శబ్దంగా ఉండడం చాలా మేలు. అందుకే మనము పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఏదైనా మాట్లాడేటప్పుడు బాబు నోటిని అదుపులో ఉంచుకొని మాట్లాడంటాడు. ఎందుకంటే ఒక్కోసారి మాటలు అనేది వేరే విధంగా వస్తూ ఉంటాయి. అందుకే మంచి మాటలు మాట్లాడే ప్రయత్నం ప్రతి ఒక్కరం చేద్దాం.